మహాదేవ్, అందరికీ జై శ్రీరామ్ స్వామి. ఇప్పుడు పాండవులు స్వర్గానికి పోయినారు స్వామి. ఇక్కడ స్వామి, మన బద్రీనాథ్లో సరస్వతి నది పక్కనే ఉంది. పాండవులతో పాటు కుక్క కూడా స్వర్గానికి పోయింది అని మన పురాణాలలో ఉంది, చరిత్రలో ఉంది, పెద్దవాళ్ళు చెప్తారు. అవి ఇక్కడనే స్వామి, ఇక్కడ నుంచి జరిగింది. ఒకసారి మీకు వీడియో చూపిస్తా చూడండి స్వామి. పాండవులతో పాటు కుక్క కూడా స్వర్గం వెళ్ళింది. ఇది ఏంటారు మీరు ఆల్రెడీ. ఒకసారి మీకు వీడియో తీసి చూపిస్తా చూడండి స్వామి. స్వామి, ఇదో కుక్క స్వర్గం పోయింది అని చెప్పి విగ్రహాలు కట్టించారు స్వామి. చూడండి స్వామి, పాండవుల విగ్రహాలు మొత్తం చూడండి స్వామి. వచ్చేసి బద్రీనాథ్ స్వామి లొకేషన్ చూడండి స్వామి. పాండవులు ఐదు మంది చూడండి స్వామి. స్వామి మొత్తం చూడండి స్వామి, పాండవులు. మొత్తం పాండవులు చూడండి స్వామి. స్వామి, ఈమె వచ్చి ద్రౌపది స్వామి.
वहाँ पे और 20 रुपए खुले है क्या?
స్వామి, దో పాండవుల విగ్రహాలు కట్టించారు స్వామి. దో ఆర్చి స్వామి, గంట స్వామి, దో బద్రీనాథ్ లొకేషన్ స్వామి.